మీరు చెప్పింది వాస్తవము. ఇంజనీరింగ్ సబ్జెక్ట్ అనగానే ఇది ఇంజనీరింగ్ అనేది ఈరోజు వచ్చిన కొత్త సబ్జెక్ట్ కాదు. సో కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ ఇంజనీరింగ్ బ్రాంచ్కి ముఖ్యంగా అంటే సొసైటీలో కానీ ఇండస్ట్రీలో ఉన్న ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయాలంటే ఇంజనీరింగ్ టెక్నికల్ నాలెడ్జ్తోనే మనం ఎన్నో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చారు ఇంజనీర్స్ అని ప్రతి రంగంలో. సో మొదట సివిల్ ఇంజనీరింగ్తో స్టార్ట్ అయింది, తర్వాత mechanical engineering, electronics engineering, electrical engineering, తర్వాత computer science engineering nineteen eighties తర్వాత చాలా ఆచరణలోకి వచ్చింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్ సైన్స్ మరియు దాని అలైడ్ సబ్జెక్ట్స్కు ఉన్న క్రేజు అంతా ఇంత కాదు. ఎందుకంటే ఇమీడియట్గా నాలుగు సంవత్సరాల డిగ్రీ తర్వాత వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అండ్ మీరు స్టాటిస్టిక్స్ కనుక మీరు చూసినట్టయితే చాలా వరకు అంటే ఈ మధ్యకాలంలో సీట్లు ఎక్కువ ఉండడము, తర్వాత కాంపిటీషన్ ఎక్కువ ఉండడము, తర్వాత డిమాండ్ సప్లైలో కొంచెం కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఈ ఉద్యోగ అవకాశాలు కొన్ని తగ్గాయి. కానీ ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉపాధి అవకాశాలు అందిస్తున్న ఏకైక విద్య ఇంజనీరింగ్ విద్య అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అందుగురించే ప్రతి పేరెంట్ కూడా తన కొడుకు కానీ కూతురు కానీ ఇంజనీర్ కావాలి అని ఎక్కువ కలలు కంటూ ఉంటారు. అందుగురించే అంత క్రేజ్ ఉంది. లైఫ్లో ఇమీడియట్గా సెటిల్ కావచ్చు.